దేవుని యొక్క మహాఘనమైనటువంటి నామమున మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని యేసునామం అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసిన మాటతో మరి మీ ముందుకు వచ్చాను. చాలా మాటలు మనం వింటూ ఉంటాం, దినదినము దేవుని యొక్క మాటలు వింటూ ఉంటాం. ప్రతి ఒక్క వచనము ద్వారా దేవుడు ఏదో ఒక మాట మనతో మాట్లాడుతూ ఉన్నటువంటి మాటలు మనం వింటూ ఉన్నామండి. ఈరోజు కూడా నాకు జ్ఞాపకం చేసిన మాట కీర్తనల గ్రంథం ఇరవై మూడో కీర్తన గురించి కొన్ని మాటలు నాకు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేశారండి. చూడండి, ఈ కీర్తన గమనిస్తే ఇది దావీదు రాసినటువంటి కీర్తన. దావీదు గారు చూడండి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అంటున్నాడు. ఈ మాట ఎందుకు పలికి ఉంటారు? ఆయన కూడా కాపరిగా ఉన్నారు కదండి. ఆయన గొర్రెలను కాసేటటువంటి వ్యక్తి దావీదు గారు. దావీదు గారు ఎప్పుడైతే గొర్రెలను కాసేటప్పుడంట, అప్పుడు సింహాలు కానీ పులులు కానీ ఎలుగుబంట్లు కానీ తన గొర్రెలకు ఎలాంటి హాని జరగకుండా ఆయన కాపాడేటటువంటి వ్యక్తిగా ఉన్నారంట. చాలాసార్లు తన గొర్రెలకు అపాయం సంభవించినప్పుడు, తన గొర్రెలు తప్పిపోయినప్పుడు, తన గొర్రెలకు మరి ఏదైనా అపాయకరమైన పరిస్థితి వచ్చినప్పుడు మరి ఆయన కాపరిగా ఉండి ఆ గొర్రెలను కాసినటువంటి ఆ అనుభవాన్ని బట్టి దేవునితో ఈ మాట మాట్లాడుతూ ఉండొచ్చండి. చూడండి, ఆ అనుభవం ఉంటేనే మనము మాట్లాడగలుగుతాం. చూడండి, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. దేవా, నువ్వు నాతో ఉంటే, నువ్వు నా కాపరిగా ఉంటే నాకు లేమి రాదు. ఏ విధంగా అయితే నేను అడవిలో నేను నా గొర్రెలను కాపాడానో అట్లా నువ్వు కాపాడే దేవుడు, నువ్వు నాకు కాపరివి అని చెప్తూ ఉన్నటువంటి ఆ విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. చూడండి, పచ్చిక గల చోట్ల అంటే మంచి మేత గల చోట నన్ను నడిపిస్తాడు దేవుడు అంటూ ఉన్నాడు. సాధారణంగా మనం చూస్తే గొర్రెల కాపర్లు ఏం చేస్తూ ఉంటారంటే మంచి మేత ఉన్న దగ్గరికి తీసుకో తీసుకెళ్ళి మేతలు మేపుతూ ఉంటారండి. అందుకే ఆయన మాట మాట్లాడుతున్నాడు. తన గొర్రెలను ఏ విధంగా కాశాడో, తన గొర్రెలను ఏ విధంగా మేపాడో అది దృష్టిలో పెట్టుకొని దేవునితో మాట్లాడుతూ ఉన్నాడండి. చూడండి, శాంతికరమైన జలముల యొద్ద నడిపిస్తాడు దేవుడు అంటున్నాడు. ఆ గొర్రెలు మరి ఆ శాంతికరమైన జలల జలముల దగ్గరికి తీసుకెళ్ళి మరి ఆ ఆ జల జలం దగ్గర ఏదన్నా భయంకరమైనటువంటి మరి చప్పుళ్ళు రావడం కానీ ఉంటే అవి భయపడతాయని ఏం చేస్తుంటారంటే మరి శాంతికరమైన జలముల యొద్ద కాపర్లు నడిపిస్తూ ఉంటారు. అందుకే ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నడిపిస్తాడని చెప్తూ చూడండి, ఇంకో మాట, గాఢాంధకారంలో నేను సంచరి అపాయంకు భయపడను, నీవు నాకు తోడై ఉందువు, నీ దొడ్డుకర్ర నీ దండం నన్ను ఆదరించును. నిజంగా ఆ దొడ్డుకర్ర దండము మనల్ని ఆదరిస్తుంది. మరి ఏ అపాయం రాకుండా దేవుడు మనల్ని కాపాడుతాడు. కాపరి ఏ విధంగా అయితే ఆ గొర్రెలను కాసేటటువంటి కాపరి ఏ విధంగా అయితే గొర్రెలను రక్షించినట్లు మరి దేవుడు కూడా మనల్ని రక్షిస్తాడు ఎలాంటి అపాయం రాకుండా. ఒకవేళ మనము త్రోవ తప్పిపోతే, అంటే గొర్రెలు ఎప్పుడైనా త్రోవ తప్పినప్పుడు మరి వాటికి త్రోవ తెలియనప్పుడు ఏం చేస్తుంటాడంటే కాపరి వెళ్ళి వెతికి తీసుకొని వస్తాడండి. అందుకే యేసు ప్రభు మాట్లాడుతూ కూడా అంటారు, మరి తొంభై తొమ్మిది గొర్రెలు తప్పిపోయిన ఒక గొర్రె కొరకు మరి కాపరి వెళ్ళినట్లే, మరి అదేవిధంగా దేవుడు కూడా మనము తప్పిపోయినప్పుడు మనకి త్రోవ మరి లేనప్పుడు దేవుడు మార్గాలు తెరిచే దేవుడు ఆయన. మరి మనం తప్పిపోయినప్పుడు కూడా మనల్ని సంరక్షించి కాపాడేటటువంటి దేవుడు యేసుప్రభు కూడా అంటాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని అని అంటున్నాడు. నా గొర్రెల కోసం నేను ప్రాణాన్ని పెడతా అంటున్నాడు. మరి దేవుడి అంత గొప్ప కాపరి మన దగ్గర ఉన్నాడు. అంత గొప్ప కాపరిని మనం కలిగి జీవిస్తున్నాం. మరి మనకి ఎందుకు భయము? అపాయాలంటే మనకి ఎందుకు భయము? ఆ దేవుడు మనని మరి ఆ దేవుడు మనల్ని ఎంతగానో కాపాడుతూ మనల్ని సంరక్షించేటటువంటి దైవం మనకు ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. దినదినం ఇది మనం చదివినా మనని దేవుడు కాపాడుతూ ఉంటాడండి. దినదినము మరి చాలాసార్లు మనం విన్నటువంటిదే, మనం చిన్నప్పటి నుంచి నేర్చుకున్నటువంటిదే. కానీ ఈ కాపరి అనేది చాలా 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 ప్రాముఖ్యమైందండి. అందుకే ఆయన అంటున్నాడు, యెహోవా నా కాపరి దేవుడు, నేను ఎట్లా గొర్రెలను నేను ఎట్లా కాపరిగా ఉన్నాను అట్లే దేవుడు నన్ను కూడా కాపాడుతాడు, కాపరి నా దేవుడు అని చెప్పి మాట్లాడుతున్నాడు. నీకు నాకు తెలుసు ఆయన కాపరి, ప్రాణం పెట్టిన కాపరి, ఎవ్వరు చేయలేనటువంటి ఆ ఆ ప్రాణం పెట్టినటువంటి కాపరిని మనం కలిగి ఉన్నాం. అందుకే ప్రభు నేను గొర్రెలకు మంచి కాపరిని అని చెప్తూ ఉంటాడు ఊరికే. కాబట్టి ఆ కాపరి మనకు ఉన్నాడని ఏ విషయంలో కూడా మన చింతపడాల్సిన అవసరం లేదన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. వందనాలండి.